అనకాపల్లి నియోజకవర్గ ప్రజలందరినీ కోరుకుంటున్నా, మీ ఓటేస్తారు ఈ ప్రాంతానికి, వారికి ఓటేయండి, ఓటింగ్ శాతం పెరగాలనేసి నేను ముఖ్యంగా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు కోరుతున్నా. మీరందరూ కూడా ఇళ్లకు వెళ్ళి చెప్పేసి కొంతమంది మిగతా రాష్ట్రాలు చూస్తే ఓటింగ్ పర్సెంటేజ్ తగ్గింది. అందువల్ల మనం ఆ జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతి కార్యకర్త అన్ని పార్టీల నుంచి, కూటమి నుంచి కోరుతున్నా, మీరు అందరినీ తీసుకొని వచ్చి ఓటింగ్ జరిపించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి, ఎంత మెజారిటీ, ఎంత ఓటింగ్ శాతం పెరిగితే అంత మెజారిటీ వస్తుంది. ఎందుకంటే నేను చెప్తున్నా, నేను మంచి ఏజెన్సీస్తో 5-6 సర్వేలు చేయిస్తే 5-6 సర్వేలలో కూడా ఎక్కడ కూడా పార్లమెంట్ అభ్యర్థికి 2 లక్షల పైనే మెజారిటీ వస్తుంది. ఓటింగ్ శాతం ఎంత పెరిగితే ఇంకా కూడా అది 2.5 లక్షలకు పోయే అవకాశం ఉంది. అలాగే 7 అసెంబ్లీ అభ్యర్థులు కూటమిలో ఉన్నారు, 3 జనసేన, 4 తెలుగుదేశం, 7 మంది కూడా మంచి మెజారిటీతో ఉన్నారు. కాబట్టి నాయకులు, కార్యకర్తలు 13వ తారీఖు అప్రమత్తంగా ఉండి ఓటింగ్ శాతం పెరగాలని చెప్పి నేను పదే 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 వారిని కోరుతున్నాను. దానికి అందరూ కూడా సహకరించాలి. పార్లమెంట్లో ఉండే ప్రజలు కూడా మీరందరూ మీ ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఏమాత్రం అనుమానం లేదు, మన గెలుపు పక్కా, డౌటే లేదు. ఎందుకంటే నేను చూసా, ఎంప్లాయీస్ ఓటింగ్లో చూసాం, పోస్టల్ బ్యాలెట్స్ దీంట్లో ఆల్మోస్ట్ 90% పైనే పోల్ అయింది. ఇంకా వాళ్ళకి టైం ఉంది. వేరే సర్వీసెస్లో ఉండే వాళ్ళకి, వాళ్ళు కూడా ఓటు వినియోగించుకుంటే ఇంకా శాతం పెరుగుతుంది. పోలైన ఓటర్లో 90 to 93% ఈ కూటమి అభ్యర్థులకు వచ్చినాయి. ఎందువల్ల వచ్చినాయంటే ప్రభుత్వం పైన వ్యతిరేకత. ఈ ఎలక్షన్ జరిగేది ఇప్పుడు ఏ ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని దించాలి, కూటమి ప్రభుత్వాన్ని ఎక్కించాలి. ఈ రెండే ఎలక్షన్లు చూస్తున్నాయి. ఇక్కడ ఏదో క్యాండిడేట్స్ అని లేకపోతే ఇంకొకటని ఇంకొకటని కాదు, ప్రభుత్వం పైన వ్యతిరేకత. ఎందుకంటే ఎన్నికైన ముఖ్యమంత్రి అతను రాజు రారాజు మాదిరి బిహేవ్ చేశాడు. నేను ఏమనుకుంటే అది జరుగుతుంది అనుకొని అందరినీ కూడా ఎవరన్నా ఒక పోస్ట్ పెట్టాలి, ఈ ప్రభుత్వం బాగలేదు, బాగా పనిచేయట్లేదని పోస్ట్ పెట్టాలంటే ఈరోజు ఆలోచన చేసి భయపడే పరిస్థితికి వచ్చింది. అంటే పెట్టట్లేదు, పెడితే ఏదో ఒక పోలీసు వచ్చేసి రకరకాలుగా కేసు పెట్టడము, లేకుంటే వైసీపీ.
కూడా నేను చెప్తున్నా, సాక్షి పేపర్కు ఈ రాష్ట్రంలో ఒక బ్రదరు సిస్టర్ ఉన్నారు. ఆ బ్రదరు సిస్టర్ అయితే ఈ కూటమి ఎన్ని రకాలుగా ప్రచారాలు చేశారంటే, ఇది ఇట్లా అది ఇట్లా, కూటమి జరుగుతుందా, బీజేపీ ఒప్పుకుంటుందా, జనసేనకు ఎన్ని టికెట్లు ఇస్తారు, జనసేనకు 60 సీట్లు ఇస్తే కానీ ఒప్పుకోదు కదా, బీజేపీకి 70 సీట్లు ఇస్తే కానీ ఒప్పుకోదు కదా, వీళ్ళు కలవరు కదా, అప్పుడు తెలుగుదేశంలో ఏం చేస్తారు, అక్కడి నుంచి స్టార్ట్ చేసి లాస్ట్కి వచ్చి ప్రధానమంత్రి చిలకలూరుపేటలో సభలో గట్టిగా జగన్ మాట్లాడలేదు కదా అంటే ఏ విధంగా మీరు తీసుకుపోతున్నారు? ఈ బ్రదరు సిస్టరు చూడండి, రేపు ఎలక్షన్స్లో ఏం జరుగుతుందో, ఏం గెలుస్తుందో. మీరు చేసిన ప్రచారాలన్నీ మీరు ఏదైతే కోరుకున్నారో అది దానికి రివర్స్గా జరుగుతుంది. అంతేగాని మీ దగ్గర ఒక ఛానల్ ఉందని చెప్పి మీరు అనుకున్నట్లు ప్రజలు నడుచుకుంటారనేది జరగదు. ఈరోజు సోషల్ మీడియా ఉంది, ప్రతి ఒక్కరి చేతిలో మీడియా ఉంది, ప్రతి ఒక్కరి చేతిలో మీడియా ఉంది, ప్రతి ఒక్కరూ చూస్తున్నారు. సోషల్ మీడియా ఉంది, రకరకాల మీడియాలు ఉన్నాయి. మీరిద్దరే బ్రదరు సిస్టరు సాక్షి అనుకుంటేనే జరగదండి. ప్రజలు ఈరోజు గమనిస్తున్నారు. వారికి కూడా దయచేసి చెప్తున్నా, ఇప్పటి నుంచైనా మీ మనసు మార్చుకోండి, మీ పద్ధతి మార్చుకోండి అని చెప్పి చెప్తున్నా. ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఎవరు మేలు చేస్తే నట్లు మాట్లాడడం కాదు. ఎందుకంటే మీడియా అనేది ఒక ఫోర్త్ పిల్లర్ ఈరోజు. దాన్ని మనం సక్రమంగా వాడుకోవాలి. కానీ మీ దగ్గర ఛానల్ ఉందని చెప్పేసి సాక్షి బ్రదర్ సిస్టర్కి మళ్ళీ చెప్తున్నా, ఇది పద్ధతి కాదు, ఇది పద్ధతి కాదు అని చెప్పేసి తెలియజేస్తున్నా. అలాగే ఏదైతే ఈ ఎలక్షన్స్లో చాలామంది చెప్పారు, నేను స్థానికుడు కాదు, ఇన్ని రకరకాలుగా. ఒకటే కోరుతున్నా, ఒకటే చెప్తున్నా, ఈ ప్రాంతం అభివృద్ధికి ఇన్ని సంవత్సరాలు ఎలా అభివృద్ధి జరిగింది, నేను ఆల్రెడీ డిస్కషన్ స్టార్ట్ చేశా. పరిశ్రమలతో, రిలయన్స్తో మాట్లాడుతున్నా, అదానీతో మాట్లాడుతున్నా, జిందాల్తో మాట్లాడుతున్నా. ఇలా కంపెనీలు ఇండియాలో ఎన్ని కంపెనీలు ఉన్నాయో అన్ని కంపెనీలు, ప్రతి ఒక్క పెద్ద కంపెనీ కూడా అనకాపల్లిలో ఒక ఇండస్ట్రీ తీసుకురావాలి, మీరు ఇక్కడ యువతకు ఉద్యోగాలు ఇవ్వాలి అని చెప్తున్నా. నేను కూడా ఒకటి ముఖ్యంగా, ఎందుకంటే భారతదేశంలోనే అనకాపల్లిలో యువత ఓటర్లు ఎక్కువగా నమోదు చేసుకున్నారు. వారందరినీ వేడుకుంటున్నా, దయచేసి మీరు మీ భవిష్యత్తు కోసం తప్పకుండా మొదటిసారి ఓటు, ఒక్క ఓటు కూడా మిగలకుండా ఎంతమంది అయితే అన్నారు. అయినా కూడా ఇక్కడ ప్రజలు నా మీద నమ్మకం పెట్టుకుని రేపు బాజీ మెజారిటీతో గెలిపిస్తున్నారని చెప్పేసి సర్వేలన్నీ చెప్తున్నాయి. నేను ఇక్కడే ఇల్లు కట్టుకుంటా, ఇక్కడే ఆఫీస్ పెడతాను. త్వరలోనే నేను రేపు పోలింగ్ అయినా కూడా అనకాపల్లి వదిలి వెళ్ళట్లేదు. కౌంటింగ్ వరకు ఇక్కడే ఉంటాను. కౌంటింగ్ అయిన తర్వాత, గెలిచిన తర్వాత కూడా ఇక్కడే ఉంటాను అని చెప్పేసి గట్టిగా చెప్తున్నా. ప్రజలకు అందుబాటులో ఉంటాను. 7 నియోజకవర్గాల్లో కూడా మా ఆఫీసులు ఉంటాయి, స్టాఫ్ను పెడతాను. ఎవరికి ఏ కార్యకర్తకైనా సరే, ఏ ప్రజలకైనా సరే ఇబ్బందులుంటే నేను అక్కడ ఉంటానని చెప్పేసి మరీ మరీ తెలియజేస్తున్నా. అలాగే ముఖ్యంగా ప్రధానమంత్రి అనకాపల్లికి వచ్చినాడంటే అదృష్టం వచ్చినట్లే. ప్రధానమంత్రి కూడా మన సభ పైన చాలా సంతోషం వ్యక్తపరిచాడు. భారతదేశంలో నేను చూసిన సభల్లో అనకాపల్లిలో చాలా భారీ బహిరంగ సభ జరిగింది. అక్కడ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయిన సీఎం రమేష్కు ఓటు వేస్తే నాకు ఓటు వేసినట్లే, నాకు సంతోషం కలుగుతుంది ఆయన గెలిస్తే అని చెప్పేసి ప్రధానమంత్రి స్వయంగా చెప్పింది మీరంతా చూశారు. ఎందుకు చెప్పాడు ఆయన? అయిపోతుంది, చీకటి పడితే హెలికాప్టరు టేకాఫ్ కాదని చెప్పేసి ఆయన స్పీచ్ 70% కట్ చేసుకుని ఓన్లీ 30% చెప్పాడు. రేపు నేను ఇక్కడి నుంచి గెలిచిన తర్వాత అనకాపల్లిలో ఏమేమైతే సమస్యలు ఉన్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా ప్రాబ్లం ఉంది, మాడుగుల, చోడవరం కాన్స్టిట్యున్సీస్ చాలా వెనుకబడి ఉన్నాయి. దానికి హైవే కనెక్టివిటీ, స్టేట్ రోడ్స్ చేయాలి, యువతకు ఉద్యోగాలు వచ్చే విధంగా ఇక్కడ పరిశ్రమలు రావాలి, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కావాలి, ఇంటింటికి మంచినీళ్ళు ఇవ్వాలి. మాడుగుల్లో అయితే ఇప్పటి వరకు పిటి ఒక్క ఇంజనీరింగ్ కాలేజీ లేదంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. అక్కడ మిగతా ఇక్కడేమో పెందుర్తి ఏమో యూనివర్సిటీస్ ఉన్నాయి, అక్కడేమో ఇంజనీరింగ్ కాలేజీలు. దీని ఈ బ్యాలెన్స్ ఇన్బ్యాలెన్స్ అనేది అందరికీ ఒకటే విధంగా డెవలప్మెంట్ వచ్చే విధంగా మాడుగుల, చోడవరంలో హైవే కనెక్టివిటీ, అట్లా స్టేట్ హైవే కనెక్టివిటీ చేస్తే అక్కడ రైతులకు మంచి జరుగుతుంది, భూములు విలువలు పెరుగుతాయి. అలాగే ఏదైతే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ఉందో అది కంప్లీట్ చేయాలా, పోలవరం కెనాల్ కంప్లీట్ చేయాలా, ఇంటింటికి నీళ్ళు ఇవ్వాలా. అక్కడ చెరుకు రైతులకి ఏదైతే ఉందో చెరుకు రైతులకి ఇథనాల్ ప్లాంట్స్ వచ్చే విధంగా, చెరుకు ఎంత పండిస్తే అంత కలశంగా అయ్యే విధంగా, ప్రతి రైతుకు బంగారు బాట అయ్యే విధంగా చేస్తామని చెప్పేసి మేము ఈ 17 రోజులు కూడా నేనేం ఖాళీగా ఉండను. కౌంటింగ్కి 20 రోజులు గ్యాప్ ఉంది. ఆ గ్యాప్లో ఏ విధంగా ఇక్కడ డెవలప్ చేసేదానికి ఆల్రెడీ ఒక కన్సల్టెన్సీకి ఇస్తున్నాం. ఆ కన్సల్టెన్సీ రిపోర్ట్స్ వచ్చిన ప్రకారం ఇక్కడ అందరికీ ఉద్యోగ అవకాశాలు, డెవలప్మెంట్ యాక్టివిటీస్, అలాగే వెల్ఫేర్ యాక్టివిటీస్ ఏ విధంగా చేయాలని.
అనకాపల్లి, చోడవరం, మాడుగుల, పెందుర్తి, పాయకరావుపేట, యలమంచిలి, నర్సీపట్నం నియోజకవర్గ కూటమి నాయకులకి అందరికీ మేము ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు చెప్పారో అదే జరిగి తీరుతుంది. ఏదైతే ఆయన వ్యతిరేక ఓటు చీలనివ్వనన్నాడో ఆ వ్యతిరేక ఓటు చీలకుండా ఈరోజు కూటమి వస్తుంది. ఆయన కన్న కలలు నిజమవుతున్నాయని చెప్పేసి తెలియజేస్తున్నాను. నేను చెప్తున్నా, అసెంబ్లీలు కూడా దాదాపు 21 కంటెస్ట్ చేస్తే 19 నుంచి 21 గెలిచే అవకాశం ఉంది జనసేన. బీజేపీ కూడా దాదాపు 6-7 సీట్లు గెలిచే అవకాశం ఉంది. తెలుగుదేశం కూటమిలో 120 సీట్లు గెలిచే అవకాశం ఉంది. ఏమాత్రం అనుమానం లేదు. గాలి గాలి అలా వెళ్ళింది, వైసీపీని బంగాళాఖాతంలోకి తోసేసింది ఈ గాలి. అందుకే జగన్మోహన్ రెడ్డి లండన్ అనే కార్యక్రమాన్ని పెట్టుకొని వెళ్తున్నాడు. వెళ్ళినా కూడా ప్రజలు రేపు నొక్కే బటన్తో అతను తిరిగి ఆంధ్రప్రదేశ్ రావాల్సిందే. ఇక్కడ జరిగిన అన్యాయాలన్నీ కూడా అతను ఫేస్ చేయాల్సిందే, ఏమాత్రం అనుమానం లేదు. ఇక్కడ రాజ్నాథ్ సింగ్ వచ్చినప్పుడు ఇక్కడ అదే విషయం చెప్పాడు. ప్రధానమంత్రి రాజంపేటలో అదే విషయం చెప్పాడు. ఈరోజు అమిత్ షా గారు కూడా అదే విషయం మొన్న ధర్మవరంలో అదే చెప్పాడు. ఈరోజు భీమవరంలో కూడా అదే చెప్పబోతున్నాడు. వాళ్ళు చేసిన అన్యాయాల్ని, అక్రమాల్ని అన్నీ కూడా ఈ ప్రభుత్వం క్షుణ్ణంగా పరిశీలిస్తుంది. ఎవరికి ఏ విధంగా న్యాయంగా, ధర్మంగా ఎవరు ఇక్కడైతే వారు అన్యాయం చేశారో వారు శిక్షార్హులే అని చెప్పేసి తెలియజేస్తూ, ఒకటే ఒకటి ఏజెంట్లు కూడా అప్రమత్తంగా ఉండాలి. రేపు అందరికీ కోరుతున్నా మీడియా ద్వారా, లాస్ట్ వరకు, లాస్ట్లో ఫామ్ ఆఫీసర్ దగ్గర, పీఓ దగ్గర 17C తీసుకున్న కూడా మీరు పోలింగ్ బూత్లో లాస్ట్ క్లోజ్ అయ్యేంత వరకు, బ్యాలెట్ బాక్స్ క్లోజ్ అయ్యేంత వరకు కూడా మీరు అక్కడే ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ, మాకు అన్నిటికీ కూడా సహకరించిన మిత్రులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాను. రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా మీడియా మిత్రులకి ఇక్కడ ఏదైతే దానికి మీ తరపున పోరాడడానికి, మీకు రావాల్సిన న్యాయమైన కోరికలు అనేవి వచ్చేదానికి నేను ముందుంటానని చెప్పేసి తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. ఇంకేమన్నా మాట్లాడాలి?
వచ్చింది.
అమ్మా మాట్లాడదాం, అన్నీ మాట్లాడదాం.